హాయ్ ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మా టెర్రస్ట్ గార్డెన్లో పొడవ బీరకాయలు పెట్టాను నేనైతే. చూసారు కదా, పెట్టి 2 మంత్స్ అయ్యిందండి. మనం కాయగూరల తొక్కు ఇవన్నీ వేయడం వల్ల అయితే కొంచెం పెద్ద పెద్ద ఆకులు వచ్చాయి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. చూసారు కదా ఎంత బాగుందో, నా చెయ్యి అంత వచ్చిందండి. చూస్తే చూడండి, నా చెయ్యి ఎంత ఉందో అంత వచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇది కానీ పప్పు బీరకాయ వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది, అంత బాగుంటుంది అనమాట. చెప్తుంటేనే నోట్లో నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం. మీ ఇంట్లో చిన్న ప్లేస్ ఉన్నా సరే ఒక కుండీలోనే మీరు టెర్రస్ గార్డెన్ పెంచుకోండి, ఓకేనా? చూసారు, ఇప్పుడైతే నాకు ఇంకా 2 అయితే వస్తున్నాయి కదా పక్కనండి, 2 వచ్చాయి ఆల్రెడీ. నేను మేలు ఫీమేల్ రెండు చేస్తానండి, మీకు పెద్ద బీరకాయలు అనేది వస్తాయి. కానీ విత్తనం కూడా ఉంటుందిలేండి, పొడవ బీరకాయ ఉంటుంది, పొట్టు బీరకాయ ఉంటుంది. నేను ఇప్పుడు చూపిస్తుంది అయితే పొట్టు బీరకాయ అండి. పొట్టు బీరకాయ అయితే మీకు చూసారు కదా, నేను కొన్ని చేశాను, కొన్ని ఒక 2 చేయలేదన్నమాట. మనం మేల్లి ఫీమేల్లి అంటే ఆడ పువ్వు మగ పువ్వు అని ఉంటుందండి. దానికి మనం కలిపితేనే మనకి పెద్దవి వస్తాయి, లేదంటే అలా చిన్నగా వచ్చి వాడిపోతాయి అన్నమాట. చూసారు కదా మా టెర్రస్ గార్డెన్. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.